ఉపనిషత్ దర్శిని నలభై రెండు ప్రశ్నోపనిషత్తు. ఇప్పటి వరకు చూచిన ఉపనిషత్తులను ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే ఈశావాసోపనిషత్తు జ్ఞాన కర్మలకు రెండిటికీ ప్రాధాన్యమిస్తూ సత్తు అసత్తులకు అవతల ఉండే దేవుని గురించి, ఆ దేవునిలో ఐక్యమై జన్మరాహిత్యాన్ని పొందే మార్గాలను వివరించింది. కేనోపనిషత్తు ఇంద్రియాలు కానీ మనస్సు కానీ బుద్ధి కానీ ప్రాణం కానీ ఆ బ్రహ్మాన్ని గ్రహించలేవు. వీటన్నిటికీ భగవంతుడే ఆశ్రయం కావటం వల్ల అతనికి సంబంధించిన జ్ఞానం మనకు అతని దయ వల్ల మాత్రమే లభించాలి అని తెలియపరిచింది. కఠోపనిషత్తులో బ్రహ్మ విద్యే మహత్తర చర్చనీయాంశము. జీవాత్మ పరమాత్మల గురించి చెప్పింది శాస్త్రము. దీనిలో సావధక స్థితి నుండి అనంతతత్వం వైపు, అజ్ఞానాంధకారము నుండి జ్ఞాన ప్రకాశం వైపు, మృత్యువు నుంచి అమృతత్వం వైపు మానవుడు సాగించే ప్రయాణం వివరించబడింది. మాండూక్యోపనిషత్తులో అవస్థాత్రయాన్ని దాటి తుర్యాస్థితిని చేరుకొని ఆత్మస్వరూపం తెలుసుకోవడం ద్వారా ముక్తిని పొందటం వివరించబడింది. ఓంకారం పన్నెండు మంత్రాలతో ఎంతో విపులంగా వివరింపబడింది. ఆ మంత్రాలకు రెండు వందల పదిహేను కారికలతో శ్రీ శ్రీ గౌడపాదులు చక్కటి వివరణ ఇచ్చారు. ఇప్పుడు ఐదవ ఉపనిషత్తు ప్రశ్నోపనిషత్తు. ఇది అథర్వణ వేదానికి సంబంధించినది. ఈ ఉపనిషత్తు భద్రం కర్ణేభి అనే శాంతి మంత్రంతో మొదలవుతోంది. మాండూకోపనిషత్తులో ఈ శాంతి మంత్రానికి అర్థం చెప్పుకున్నాము. ఇందులో జిజ్ఞాసువులు ఆరు మంది పిప్పలాద మహర్షి వద్దకు వచ్చి తత్వరహస్యాలను ఉపదేశించమని అడుగుతారు. కాత్యాయన వంశైన కబంధుడు, భృగువంశజుడైన వైదర్భి, అశ్వలాయన వంశస్థుడైన కౌసల్యుడు, గర్గి మహర్షి సంతతికి చెందిన సౌర్యాణ్యుడు, శిబివంశుడైన సుకేశుడు అనబడే ఆరుగురు ఋషులు ఒక రోజున వారి వారి సందేహ నివృత్తి కోసం పిప్పలాద మహర్షి సమిత్పాణులై, అనగా చేతియందు సమిధులు ఉన్నవారై ఆశ్రయించారు. రాజుని, గురువును భగవంతుని రిక్తహస్తాలతో దర్శించుకోకూడదనే నియమం. ఎల్లప్పుడూ నిత్యాగ్నిహోత్రులైన గురువును దర్శించుకునేటప్పుడు అగ్నిహోత్రంలోకి సమిధులను తీసుకుని వెళ్ళటం పరిపాటి.
వారందరూ అప్పటికే శమధమాది సద్గుణాన్వితులు ఋషులైనా కూడా పిప్పలాదుడు వారందరినీ ఒక ఏడాది పాటు బ్రహ్మచర్యంతో తపస్సు చేస్తూ తన ఆశ్రమంలోనే ఉంటూ గురు శుశ్రూష చేస్తూ ఉండమన్నాడు. కారణం ఏమిటంటే నియమనిష్టతో చేసే ఆశ్రమవాసం ఇంద్రియాలను బాహ్య ప్రపంచంలో ప్రవర్తించకుండా అంతర్ముఖం పొంది మనసుకి ఏకాగ్రత చేకూరుస్తుంది. గురు శిష్య అనుబంధం ఏర్పడుతుంది. ఈ వాతావరణంలో చేసిన గురు శిష్య సంవాదంతో సందేహాలన్నీ పటాపంచలవుతాయి. ఉపనిషత్తుల్లో ప్రశ్నోపనిషత్తు అత్యంత ప్రాధాన్యమైనది. దీనిని ఎంతో శ్రద్ధగా అర్థం చేసుకోగలగాలి. సశేషం.